మంది రావద్దు ఫస్ట్ మంది.
బాధలు దేవుడుకులారా.
ఇంకా కాలుతుంది ఆసం తీసినాం. అది ఎందుకంటే ఆయన అది అనుకుంటే వెళ్తుందా? ఇదాన్ని ఆసానికి మీద మనం ఈ మనం మార్కెట్ చేసుకోవాలి, దాన్ని తిప్పలు.
నమ్మద్దురా గివి. ఏమన్నా వడ్ల నువ్వు ఎప్పటిదప్పుడు నువ్వు. వచ్చింది వచ్చింది అన్న, మెల్లగా తీయండి. పవర్ బంద్ చేసుకోరు, ఇంకా బంద్ చేయలే. ఇప్పుడు లైన్ మ్యాన్ ఫోన్ చేసిన.
నాకైతే ఉగ్గి కట్టే కాలుతుంది, ఇంకా కట్టలేదు.
మీద.
ఈరోజు శుక్రవారం మధ్యాహ్నం సుమారుగా 1 గంట ప్రాంతంలో మా దగ్గరికి ఒక మెసెంజర్ వచ్చి అగ్ని ప్రమాదం సంభవిస్తుంది, భగవంతరావు నగర్ పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఒక జలేందర్ రైతు అనే ఇంట్లో అగ్ని ప్రమాదం జరుగుతుందని సమాచారం తెలుపగా మేము వెంటనే ఈ అగ్ని ప్రమాదానికి రావడం జరిగింది. వెంటనే మేము వాటర్ తోటి మంటలను ఆర్పడం జరిగింది. ఈ ఇంట్లో పత్తి నిల్వ ఉంచడం వల్ల కొద్దిగా నష్టం సంభవించింది. ఈ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ వల్ల అయిందని జలేందర్ చెప్తున్నారు. అయితే మేము అందరికీ ఒకటే ముఖ్యమైన విషయం ఏంటంటే, కాలే వస్తువులని ఇంట్లో ఎక్కువగా నిల్వ ఉంచకూడదని మా మనవి. ఎక్కువ ఈ సీజన్లో నవంబర్ డిసెంబర్లో పత్తి ఇంట్లో పెడతారు. మేము ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తా ఉన్నా కానీ రైతులు పత్తి ఇంట్లో పెట్టడం వల్ల ఇటువంటి జరిగిన సంఘటనలు జరగడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. కావున వేములవాడ పట్టణ నగర చుట్టుముట్టు గ్రామ ప్రజలకు తెలియజేయమనగా పత్తి అనేది నిల్వ ఉంచకండి, ఇంట్లో నిల్వ ఉంచకండి, మీ వ్యవసాయ బావి వద్దనే పత్తి నిల్వ పెట్టుకోండి.
అందరికి నమస్కారాలు. నా పేరు జలేందర్ పెరుగు. నా పత్తి కాలిపోయింది 60-70 క్వింటళ్ళు. కరెంటు వల్ల ఇల్లుకు నష్టమైంది, అన్నింటికి నష్టమైంది. దయచేసి ఆదిశీనన్న గారు దయచేసి చూడాలని మేము కోరుతున్నాం. గవర్నమెంట్ నుంచి ఏమన్నా కావాలి.
ఓకే, ఓకేనా.
వేములవాడ భవంత్ నగర్ 26వ వార్డులో పెరుగు జలేందర్కు సంబంధించిన పత్తి ఈరోజు షార్ట్ సర్క్యూట్ వల్ల కాలిపోవడం జరిగింది. దాని ద్వారా ఇల్లు కూడా అంటుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ పత్తి ప్లస్ ఇల్లు ఆర్థికంగా వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ వ్యవసాయం చేసుకుని బతికేటోళ్ళు. స్థానిక ఎమ్మెల్యే గారు మరి దయతలిచి పెద్దలు ఎవరైనా ఉంటే వీళ్ళకి ఆర్థికంగా సహాయం చేసి ఆదుకోగలరు.